అందరికీ నమస్కారం, welcome to Telugu world. ఏటా piracy కాటుకి ఇరవై రెండు వేల కోట్ల మేర దెబ్బతింటుందట ఇండియన్ సినిమా. నెలకి ఒక యాభై వేలు వస్తాయని కకృతి పడి వందల కోట్ల సినిమాని బలి తీసుకుంటున్నారా? ఊరూరా సీక్రెట్ కెమెరాలతో మాటు వేసిన పైరసీగాళ్ల సంగతి ఏంటి? వాళ్లతో కుమ్మక్కయ్యే థియేటర్ల యాజమానులు, సినిమా పరిశ్రమను పీడించే piracy క్యాన్సర్కు కారణం ఇంటి దొంగలేనా అనిపిస్తుంది. ఇటువంటి అనుమానాలన్నీ కూడా వ్యక్తమవుతున్నాయి. థియేటర్లో మార్నింగ్ షో పడగానే మన హోమ్ థియేటర్లో మ్యాట్నీ షో రెడీ అయిపోతుంది. Same movie, same quality, but free of cost, ticket ప్రైస్తో సంబంధం లేకుండా. బుకింగ్ కోసం క్యూ లైన్లలో నిలబడేది లేదు, ఆన్లైన్లలో అవైలబిలిటీ చూసే ప్రయాస కూడా లేదు. అర్ధ రూపాయి ఖర్చు లేకుండా సినిమాని ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు మన మధ్యలోనే కొల్లలున్నారు. చూసే వాళ్లకు మిగిలేది రెండు వందలు మూడు వందలు, అంతకు మించి ఏమీ ఉండదు. కానీ తీసే వాళ్ళకు మాత్రం కోట్లల్లో నష్టం ఉంటుంది. మొత్తం ఇరవై నాలుగు విభాగాల్లో ఎక్స్పర్ట్స్ తమ మేధస్సును పెట్టుబడిగా పెట్టి అత్యంత శ్రమ కోర్చి ఒక సినిమా అందిస్తారు. అది కాస్త పైరసీగల్ల చేతివాటానికి దొరికి టోటల్గా సినిమా పరిశ్రమే దెబ్బతింటోంది. జానా కిరణ్ కుమార్ అని ఒకే ఒకడు ఒక యాభై సినిమాలకు పైగా సినిమాల్ని దొంగిలించి piracy వెబ్సైట్లకు అమ్మేశాడట. ఇటీవలే ఈ చోరుగాన్ని అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. ఇక విచారణలో దిమ్మ తిరిగిపోయే విషయాలు బయటకొచ్చాయి. హ్యాష్ ట్యాగ్ సింగిల్ అనే సినిమా హెచ్డి ప్రింట్ రిలీజ్ రోజు మధ్యాహ్నానికే తమిళ్ బ్లాస్టర్స్, మూవీ రూల్స్, ఇక తమిళ్ ఎంవి మూడు piracy వెబ్సైట్లలో మనకు కనిపించిందట. అయితే వెంటనే అలర్ట్ అయిన గీతా ఆర్ట్స్ ఫిల్మ్ ఛాంబర్లోని యాంటీ piracy సెల్కు ఫిర్యాదు చేసింది. అయితే రంగంలోకి దిగిన సైబర్ క్రైమ్ పోలీసులు కాస్త చాకచక్యంగా వాళ్ళ రీతిలో అక్తాపూర్లోని సినీ పోలీస్లో మ్యాట్నీ షోకి టికెట్ బుక్ చేసుకున్న కిరణ్ పై అనుమానం వచ్చి ఫోన్ చేశారు. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి లొకేషన్ మార్చడం అతనికి ఉన్న అలవాటే, ప్రచారం చేస్తూ ఉంటాడు. ఈసారి మాత్రం ఇంటి లొకేషన్ను గుర్తించి పక్కా ప్లానింగ్తో వేటాడి తనిఖీ చేసిన piracy సెల్ సిబ్బంది కిరణ్ను అదుపులోకి తీసుకుంది. అయితే అతడి ఫోన్ను ఫారెన్సిక్ ల్యాబ్కు పంపి వాటర్ మార్కింగ్ను పరిశీలిస్తే అది ఏ ఫలానా థియేటర్ అని చెప్పి లీక్ అయిన కంటెంట్ అని తేలిపోయింది. ఇక మూడు రోజుల పాటు కిరణ్ కుమార్ను విచారించిన పోలీసులు ఇతడు రెండు వేల పంతొమ్మిది నుంచే సినిమాల పైరసీకి పాల్పడుతున్నట్లు తెలిసింది. ఇప్పటి వరకు అరవై ఐదు సినిమాల కంటెంట్ను చోరీ చేసి వెబ్సైట్లకు అమ్ముతున్నాడట. piracy సైట్ల నుంచి ఒక్కో సినిమాకి నెలకి నలభై వేల నుంచి ఎనభై వేలు తీసుకుంటాడట. ఇక ఆ పేమెంట్లు కూడా సందేహం రాకుండా క్రిప్టో కరెన్సీ రూపంలో జరిగేదట. ఇక piracy చేసిన సినిమాల లింకుల్ని మొదట టెలిగ్రామ్ యాప్లో షేర్ చేసి అక్కడి నుంచి వెబ్సైట్లకు చేరుస్తాడట. ఇలా తండేల్ సినిమా, పెళ్లిగాని Prasad, fourteen days love, game on Kismat, Rajadhani files ఇలా చాలా సినిమాలే పైరసీకి బలైపోయాయి. ఇలా డజన్ల కొద్దీ సినిమాలు వీడి చేతికి దొరికి ఆర్థికంగా దారుణంగా దెబ్బతిన్నాయి. కానీ piracy కారణంగా ఇండస్ట్రీకి మూడు వేల ఏడు వందల కోట్ల నష్టం వచ్చిందని Telugu Film Chamber of Commerce చేసిన ప్రాథమిక అంచనా ఒకటైతే ఇది. అయితే Internet and Mobile Association of India ఐమా the Robert report పేరుతో ఒక నివేదిక ఇచ్చింది. దీని ప్రకారం piracy కారణంగా ఏటా ఇండియన్ సినిమా మొత్తం మీద ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లు నష్టపోతుందట. ఇక సుమారుగా యాభై ఒక్క శాతం మంది ప్రేక్షకులందరూ కూడా పైరేటెడ్ కంటెంట్నే ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే అర్ధ రూపాయి ఖర్చు కూడా ఉండదు కదా. ఇక ఈ విధంగా ఇండియన్ సినిమా ఉనికినే ప్రశ్నిస్తున్న piracy వెబ్సైట్లపై ఎప్పటికప్పుడు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. కొందరైతే ఇప్పుడు ఛాంబర్లోనే యాంటీ piracy సెల్ చొరవతో కిరణ్ అయితే పట్టుబడ్డాడు. ఇతగాడు పాల్పడే piracy ఒక శాంపుల్ మాత్రమే, కానీ ఇలా ఎంతమంది ఉంటారు చెప్పండి. కేబుల్ టీవీల ద్వారా జరిగే piracy ఒకటి, సినిమా రిలీజ్కు ముందు ప్రింట్లను దొంగలించి చేసే piracy, ఇలా piracy కళ అనేక రకాలుగా సాగుతూనే ఉంది. ఎందుకంటే విచిత్రం ఏంటి అంటే కొన్నిసార్లు థియేటర్ యాజమాన్యాలు సైతం పైరసీగాలతో డీల్ కుదుర్చుకోవడం. పుష్ప టూ, కల్కి లాంటి భారీ సినిమాలే కాదు, సింగిల్ లాంటి చిన్న చిన్న సినిమాల్ని కూడా అసలు వదిలిపెట్టడం లేదు. అయితే piracy జాడ్యాన్ని అడ్డుకోవడానికి పరిశ్రమలో ఎవరికి వాళ్ళు సొంత ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రాజమౌళి తీసే బడా సినిమాలు రిలీజ్ అప్పుడు కానీ, గీతా ఆర్ట్స్ లాంటి బిగ్గెస్ట్ బ్యానర్ల నుంచి సినిమాలు వస్తున్నప్పుడు కానీ పైరసీగాలపై ఒక కన్నేసి ఉంచుతారు. అయితే ఈ విధంగా దాదాపుగా ఒక వంద లింకుల దాకా ఇప్పటికే డిలీట్ చేయించారట. అయినా సరే పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉన్నాయి. మళ్ళీ piracy జోలికి ఎవరు వెళ్లకుండా కఠిన చర్యలు చేపడితే తప్ప ఈ రోగం అయితే నయం అయ్యేలా లేదు. ఇక ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు చెందిన వెబ్సైట్లని, యూట్యూబ్ ఛానల్ని ఎలా అయితే క్షణాల్లో బ్లాక్ చేయించారో అదే విధంగా సినిమా పైరసీపై కూడా అటువంటి యుద్ధ ప్రాతిపదిక చర్య చేపడితే తప్ప ఇవన్నీ నాశనం అయ్యే ఛాన్స్ లేదు. దేశవ్యాప్తంగా ఫిలిం ఛాంబర్లన్నీ ఏకమై టాలీవుడ్ టు బాలీవుడ్ వరకు అందరూ సినీ పెద్దలు ఒకటైతే ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తే కనుక ఈ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చేసిందేమో అని అనిపిస్తోంది. మరి కరోనా దాడితో మొన్న ఓటీటీ ఒరవడితో నిన్న, ఇక వరుస డిజాస్టర్లతో ఇప్పుడు కూర్నాలిపోతున్న సినిమా పరిశ్రమకు piracy అనేది నిరంతరం ఓ గండంగా మారిపోయింది. మరి ఈ పైరసీని ఎలా తొలగించాలి, దీన్ని తొలగించడం వల్ల పరిశ్రమ ఎంత బాగుపడుతుంది అనేది తెలియాలి.